అంతర్గాం మండలంలోని లింగాపూర్ గ్రామంలో డ్రైనేజీల సమస్య ఉన్నందున డ్రైనేజీల మరమ్మతులు వెంటనే నిర్మాణం చేయాలని నిమ్మరాజుల రవి కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లింగాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని ఇందిరమ్మ కాలనీలో గత ఏడాది క్రితం డ్రైనేజీ పనులు మొదలుపెట్టి అసంపూర్తిగా చేయడం వల్ల ప్రజలు ఇంట్లో నుండి బయటికి రావడానికి అనేక ఇబ్బందులు పడుతున్నారని, అలాగే డ్రైనేజీ నీళ్లు ఎటుపోకుండా అక్కడే నిలిచిపోవడం వల్ల సీసీ రోడ్డు కూడా కూలిపోవడం జరుగుతుందని, కావున state finance fund, central finance fund లేదా జనరల్ ఫండ్ నుండి నిధులు వెచ్చించి గ్రామ పంచాయతీ అధికారులు వెంటనే ఈ యొక్క డ్రైనేజీ పనులను పూర్తి చేయాలని ఇందిరమ్మ కాలనీ ప్రజలతో కలిసి డిమాండ్ చేశారు. ఈ సమస్యపై స్పందించకపోతే ఎంపీడీఓని కలవడం జరుగుతుందని, అధికారులు స్పందించకపోతే అనేక ఆందోళన కార్యక్రమాలు చేపడతామని నిమ్మరాజుల రవి తెలిపారు.
ఈరోజు లింగాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని ఇందిరమ్మ కాలనీలో మనమున్నాం. అయితే గత సంవత్సరం క్రితం మరి ఇక్కడ ఏదైతే అభివృద్ధి పనిలో భాగంగా మరి డ్రైనేజీలు తవ్వడం జరిగింది. ఆ డ్రైనేజీలు పూర్తి చేయకుండా కొంతవరకు వేసి మిగతా డ్రైనేజ్ తవ్వి వదిలిపెట్టడం వల్ల, అసంపూర్తిగా వదిలిపెట్టడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మరి ఇది ఏ ఫండ్ ద్వారా వేసిరో తెలియదు, కానీ మేము గ్రామ పంచాయతీ అధికారులను, ఎంపీడీఓ గారిని ముఖ్యంగా మేము కోరుతున్నది ఏంటంటే, ఎస్ఎఫ్సి ఫండ్ అయినా మంచిదే, స్టేట్ ఫైనాన్స్ ఫండ్ అయినా మంచిదే, లేకపోతే సెంట్రల్ ఫండ్ అయినా మంచిదే, లేదంటే జనరల్ ఫండ్ నుండి అయినా మంచిదే, గ్రామ అభివృద్ధి విషయంలో మరి ఇందిరమ్మ కాలనీలో ఈ డ్రైనేజీలు పూర్తి చేసి ప్రజలకు మరి అసౌకర్యంగా ఏదైతే డ్రైనేజీలు తవ్వి అసంతృప్తిగా వదిలిపెట్టిరో వారికి మంచి చేయాలన్న ఆలోచన ఉద్దేశంతో తప్పకుండా ఈ యొక్క నిధులను ఏర్పాటు చేసి ఖచ్చితంగా వీరు ఆ పనులు పూర్తి చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము పంచాయతీ అధికారులను కోరుతున్నాం. మేము పంచాయతీ అధికారులను కోరుతున్నాం.
రే రేపు అనంగా తీసిండు పోయిన సంవత్సరంలో. ఈ రెండు నాళీలను తీసిండు. తీసిన తర్వాత అదేమో నాలి కట్టిండు, దానికి రోడ్డు లేదు. ఆ రోడ్డు లేని దానికేమో నాలి కట్టిండు, ఈ రోడ్డు ఉన్న దానికేమో ఆపిండు. ఆ రోడ్డు లేని దానికి నాలి ఈ వర్షం నీళ్ళు ఎటు దాటు పోయేది ఉండే, ఈ రోడ్డు కట్టిన దానికి నీళ్ళు ఎటు పోక ఇబ్బంది అవుతుంది కదా. మరి ఈ ఇబ్బంది అయినా కానీ దీన్ని ఆపేసి ఇది చేస్తే వచ్చి ఇక్కడి నుంచి అక్కడ దాకా రోడ్డు సగానికి సగం అక్కడి నుంచి ఇక్కడ దాకా అంతా పలుగుడు. ఇప్పుడు మీకు దిగుడు ఎక్కుడుకు ఇబ్బంది, ఇయ్యాల వస్తా రేపు వస్తా ఎల్లుండి వస్తా అని అనుకుంటా వెళ్ళి లాస్ట్కి వస్తే నాకు కాంట్రాక్ట్ అయిపోయిందని అంట.